సభా వేదికను అలంకరించిన గౌరవ కలెక్టర్ గారు, సిఇఓ గారు, దిశ మీటింగ్ చేసినటువంటి అధికారులు, కామన్గా మనం త్రీ మంత్స్ ఒకసారి దిశ మీటింగ్ అనేది ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉండేది. కానీ కొన్ని కారణాల వల్ల దాదాపు సిక్స్ మంత్స్ అవుతుంది. తర్వాత ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా గ్రాస్ రూట్ లెవెల్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి తల్లికి వందనం కార్యక్రమం ఈరోజు దాదాపుగా అరవై ఏడు లక్షల మందికి విద్యార్థి విద్యార్థులందరూ కూడా తల్లికి వందనం ప్రభుత్వం డబ్బులు ఇవ్వడం జరిగింది. కానీ దాంట్లో కొన్ని లోపాల వల్ల ఈరోజు కొంతమందికి సంక్షేమ కార్యక్రమాలు అందడం లేదు. దానికి కారణం భూ సర్వే లాస్ట్ గవర్నమెంట్ లో తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఒకే నెంబర్ ఎల్పి నెంబర్ అనేది ఇచ్చారు. ఆ ఎల్పి నెంబర్ లో దాదాపు ఇరవై ముప్పై మంది రైతులు కూడా ఉన్నారు. ఒక్కొక్కసారి నాలుగైదు మంది. ఆ ఎల్పి నెంబర్ లో పది ఎకరాలు పదిహేను ఎకరాలు చూపిస్తా ఉంటే ఈ రోజు అది డివైడ్ చేయలేదు L P number L P number. But L P number ని డివైడ్ చేయగలిగితేనే లబ్ధిదారులకి ఎవరైతే అర్హులున్నారో తల్లికి వందనం వాళ్ళకి వర్తిస్తుంది. కానీ చాలా మండలాల్లో ఈరోజు తల్లికి వందనం అనేది అందడం లేదు రైతులకి. ఈ త్వరితగతిన ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అధికారులు. దానికి కలెక్టర్ గారు మీరు మండల్ మొత్తం ఆల్ మండల్స్ ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి త్వరితగతిన పూర్తి చేయ ఎల్పి నంబర్ డివైడ్ చేయగలిగితే ఆ సంక్షేమ కార్యక్రమాలు అందేదానికి అవకాశం ఉంది. ఫిబ్రవరి ఏడు తర్వాత ముటేషన్ అయినటువంటి రైతులకి పిఎం కిసాన్ వర్తించడం లేదు. దాని మీద ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలో అది కూడా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మొదటి టేకప్ చేద్దాం. తర్వాత ఇంకా ఒకటి కూడా ఎన్ఆర్ఈజిఎస్ ఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్. ఈ వర్క్స్ వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో వర్క్స్ అని టేకప్ చేయడం జరిగింది. సపోజ్ రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్ వర్క్స్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది, శాంక్షన్స్. బట్ శాంక్షన్ ఇచ్చిన తర్వాత ఆ వర్క్స్ దాదాపుగా fifty percent seventy five percent పూర్తి అయింది. పూర్తి అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ మారిన తర్వాత ఎవరైతే పనులు చేశారో ఆ లబ్ధిదారులు పోయేసి ఇంజనీర్స్ తో ఇంజనీర్స్ తో అడిగితే అది క్లోజ్ అయిపోయింది అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఇరవై నాలుగు తర్వాత ఈరోజు
సభకు నమస్కారం అండి. గౌరవ ఎంపీ గారు బీకే పార్థసారథి గారికి, సిఇఓ గారికి, ఇక్కడ వచ్చిన దిశ కమిటీ మెంబర్స్, అధికారులు అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, ఇది రెగ్యులర్ మనకి దిశ మీటింగ్ రెగ్యులర్గా ఎవ్రీ త్రీ మంత్స్ మనం చేసుకుంటుంటాం. ఇందులో భాగంగా మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ప్రోగ్రామ్స్, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చే ప్రోగ్రామ్స్, స్కీమ్స్ ఏమున్నాయో అన్నీ కూడా మనకి క్షేత్ర స్థాయిలో ఏం జరుగుతుందో అన్నీ కూడా ఒకసారి ఫీడ్బ్యాక్ ఎంపీ గారి నుంచి కూడా మనకి మనకి కూడా ఇక్కడ అధికారులు కూడా తెలుస్తుంది. అండ్ ఏమైనా పాలసీ రిలేటెడ్ ఇష్యూస్ మీ సైడ్ నుంచి ఏమైనా ఇలాంటి కరెక్షన్స్ కానీ ఏదైనా కానీ ఫీడ్బ్యాక్ ఏమైనా ఇవ్వాల్సి ఉంటే మీరు కూడా ఈ కమిటీలో మీరు కూడా ఆఫీసర్స్ కూడా చెప్తే దాన్ని కూడా ఫర్దర్ ఎలా ఫార్వర్డ్ చేసుకుని ఎలా ఫాలో అప్ చేసుకోవాలని మనం కూడా చూసుకుంటూ తీసుకెళ్తామండి. Thank you. C E O గారు.
కాబట్టి ఇది వర్తించే విధంగా ఏమైనా చర్యలు తీసుకునే దానికి మీరేమైనా లెటర్లు పెట్టారా? కలెక్టర్లు పెట్టారా? కలెక్టర్ ద్వారా ఏమైనా ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి పంపించారా?
బెనిఫిట్ సరెండర్ అని ఉంటుంది సార్ దీంట్లో కూడా. ఆ బెనిఫిట్ తెలియక వాళ్ళు ఏంటంటే సిఎస్సిలోనే వాళ్ళు చేయడం వల్ల వాళ్ళది మనం రివోక్ చేయడం కూడా ఒక్కోసారి కష్టం అవుతుంది సార్. అవి మళ్ళా.
ముప్పై ఐదు ఎకరాలు చూపిస్తుంది ఒక కూలి. ఇలాంటివి ఎల్పి నంబర్లు డివైడ్ చేయకపోతే కంబైన్డ్ గా ఉండడం వల్ల వాళ్ళకి ఎవరు కూడా వర్తించదు తల్లికి వందనం. ఇదే కాదు మిగతా సంక్షేమ కార్యక్రమాలు.
అందుకే వెల్ఫేర్ అసిస్టెంట్ దగ్గర నుంచి మేము లిస్ట్ తీసుకొని ఇన్ఎలిజిబుల్లో ఉన్న వాళ్ళకి ఇమీడియట్గా చేయిస్తాం.
ఎన్ని రోజులు పడుతుందమ్మా మొత్తం మన సబ్ సైజు
ఒకవేళ ఇన్ కేస్ ఏదన్నా చేయలేని పరీక్షలో ఉంటే కూడా ఇందాక చెప్పినట్టు మనకి
అంటే వాళ్ళకి వర్తించదు.
లేదు సార్, మోటివేట్ చేసి కూడా గ్రామ సభలు పెట్టించి మోటివేట్ చేసి కూడా అప్లై చేస్తున్నాం సార్. ఒకవేళ సిక్స్టీన్ ఫిఫ్టీ టూ విలేజ్ ఉంటే దానిలో ఎయిట్ హండ్రెడ్ ట్వంటీ ఫోర్ కట్టించాం సార్.
ఒక సొసైటీ ఫామ్ చేసి దాన్ని ఆ రెవెన్యూని గ్రామ పంచాయతీ కట్టమంటే కట్టకుండా పొలిటిసైజ్ చేస్తూ గత ప్రభుత్వ హయాంలో వాళ్ళు వన్ సైడ్ గా చేసినారని చెప్పేసి ఆ ఊరు గ్రామస్తులంతా ఆ చెరువు కింద పంటలు పెట్టడం అనేది మానేసి, ఇది ఏడో సంవత్సరం అండి, ఇది కూడా ఏడో సంవత్సరంలోకి అడుగు పెట్టినాం. ఏడు సంవత్సరాల నుంచి చెరువు నిండా నీళ్లుంది. హంద్రీనీవా సుజల స్రవంతి ద్వారా చెరువులు నింపి మా గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో నింపినాం. అయినప్పటికీ ఆ చేపలు కూడా నాకు తెలిసి పెద్ద పెద్ద మీ సైజు అయిపోయినాయి చేపలు, నా సైజు మీ సైజు. అయినప్పటికీ ఆ చేపలు పట్టుకోకుండా ఇబ్బంది ఉండి పెట్టుకోకుండా వాళ్ళ కడుపులు కాల్చుకుంటూ నిరసన వ్యక్తం చేస్తున్నారు డెమోక్రటిక్ గా.
ముప్పై మంది నలభై మందిని ట్రాన్స్ఫర్ చేసినారు. దాదాపు వన్ మంత్ అవుతా ఉంది.
అవును సార్, అది ఎంటీఎస్ రాత్రి కౌన్సిలింగ్ జరిగింది సార్.
ఒక
అందరూ కోరుకున్నారు, అది అలాట్ చేద్దాం.
ఇంకా ఒక ఫైవ్ డేస్ అట్లా వన్ వీక్లో చేయగలరా?
ఎంటీఎస్ వచ్చేస్తారు వన్ వీక్లో వచ్చేస్తారు సార్.
ఏదేది ఏమంటారు?
ఎంటీఎస్ టీచర్స్ రాత్రి కౌన్సిలింగ్ జరిగింది సార్ అనంతపురంలో, ఒక రెండు డేస్ వచ్చారు.
రేషన్.
వెరైటీ మాత్రమే ఇస్తున్నారు సార్. ముందు కూడా మీతో అడిగాను, ఆ, ఇదే వెరైటీ ఇస్తూనే పోతుంటే ఒకటి క్రాప్ రెసిస్టెన్స్, ఇన్సెక్ట్ రెసిస్టెన్స్ వచ్చేస్తుంది. మీ దగ్గర ఆ రోజు మీరు చెప్పినట్టు రేకులకుంట అక్కడ వేరే వెరైటీ సీడ్ కూడా డెవలప్ చేయడం జరిగింది. మన దగ్గర అట్లీస్ట్ Somebody is using cotton, అది వేస్తున్నారంటే అది అవైలబుల్ ఉందో లేదో స్టాక్ ఒకటి చూసుకోండి.
తప్పకుండా మేడం. అంటే మనకు వచ్చేటప్పటికి అమరాపురం మడక.
దానికి సమాధానం చెప్పిన తర్వాత మిగతా పోదాం.
సార్, మొత్తం మాకు డిఆర్డీకి సంబంధించినటువంటి పన్నెండు ప్రశ్నలు వచ్చాయి సార్. ఆ పన్నెండు పన్నెండు ప్రశ్నలు వచ్చినాయి సార్ లాస్ట్ మీటింగ్లో మనకి. అందుకు సంబంధించి మనకి ఒకటి పీచ్
ముందర పోదునా?
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు లోపల చాలా మంది అనర్హులకి పెన్షన్లు ఇచ్చారు. ఇప్పటికీ దాన్ని మీరు మార్చకపోతే ఎట్లా? అనర్హులు చాలా మంది ఉన్నారు గ్రౌండ్ లెవెల్లో, ఆల్ మండల్లో మండల్స్ అన్ని కూడా ఎంక్వైరీ చేయించాలి. ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళు తొలగిస్తే అర్హులైన వాళ్ళకి ఇచ్చేదానికి అవకాశం ఉంది.
డిజేబుల్
ఈరోజు చాలా మంది అర్హులు ఉన్నారు.
సార్, డిజేబుల్.
అది మేము మీటింగ్ లో లాస్ట్ టైం మీటింగ్ లో చెప్పాం. దాని మీద.
లెక్కలు పోస్తే మన అలాట్మెంట్ ఇచ్చినప్పుడు.
నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను కొంచెం మాట్లాడతాను సార్.